తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మూడు నాలుగు ఐదు పది ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అన్నమాట. మీరు ఇక్కడ చూసుకోండి, ప్రభుత్వం చెక్ your accounts అని చెప్పి, చెక్ your account balance అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అంటే మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి అని చెప్పేసి మీకు ఇక్కడ Rythu Bharosa డబ్బులు అనేవి ఈరోజు మనకైతే విడుదలైనట్టు స్పష్టంగా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మీరు డబ్బులు చెక్ చేసుకున్న తర్వాత మీ ఖాతాలో పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేసి, ఒకవేళ మీకు పడ్డట్టయితే మీకు ఎన్ని ఎకరాల వరకు పడ్డాయని చెప్పి కూడా కామెంట్ చేయండి అనమాట. ఓకే, ఇక్కడ మనం ఆలస్యం చేయకుండా ఇక్కడ Rythu Bharosa విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ రైతులందరికీ భరోసా నిధులు మనకి ఇక్కడ చూసుకోవచ్చు. మూడు ఎకరాల వాళ్ళందరికీ వెంటనే విడుదల అని చెప్పేసి మనకైతే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ఆల్రెడీ ఐదు ఆరు ఏడు ఎకరాల వరకు ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. మొత్తం ఏడు ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు మధ్యాహ్నం మనకి రెండు ఇంటిలోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రభుత్వమే స్పష్టత ఇచ్చింది. మనకు ప్రభుత్వం చెప్పిన ఏంటంటే మార్చి ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్కరికి Rythu Bharosa నిధులు అందిస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే ఇంతవరకు చెప్పింది. ఇక్కడ చూసుకోండి, మీకు మార్చి ముప్పై ఒకటి మనకి పెట్టేసి అందులో పూర్తి చేయాలంటూ మనకైతే సమాచారం అని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. మనకి ఇక్కడ ఆల్రెడీ ఈరోజు మార్చి మనకైతే పదహారో తారీఖు వరకు కూడా వస్తుంది కాబట్టి మనకి దాదాపుగా వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ అమౌంట్ అనేది మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వమే చూస్తుంది. ఓకే, ఇక్కడ మరిన్ని అప్డేట్స్ ఇక్కడ ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఈ స్కీములను కూడా అమలు చేస్తూనే వస్తున్నారు. వీటన్నిటి కూడా మీకు ఒకటి తర్వాత ఒకటి అయితే అమలు అవుతూనే ఉన్నాయి స్కీములు. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా ఒక కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. ఓకే గైస్, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేయండి. మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడాలో అవి కామెంట్ చేసేయండి కింద. Okay, thanks for watching. Thank you guys. ఈ వీడియో అందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. జై హింద్.